నమస్తే, welcome to S eight news. Mantralayam మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీస్ నందు మురళీధోర నామినేషన్ ఎన్నికల ఆఫీసర్ ఆర్ఓ మురళికి నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. నామినేషన్ అనంతరం ఇండియా కూటమి అభ్యర్థులు మురళీధోర, సిపిఐ మంత్రాలయం నాయకులు కె భాస్కర్ యాదవ్, సిపిఎం మంత్రాలయం తాలూకా సీనియర్ నాయకులు మల్లయ్య మీడియాతో మాట్లాడారు. మంత్రాలయం నియోజకవర్గం పదిహేను సంవత్సరాలు ఉన్నత నాయకులు పరిపాలించినా ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు. త్రాగునీరు లేదు, సాగునీరు లేదు, వలసలు నివారణ చర్యలు లేవు. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి శూన్యం ఉందని వారు అన్నారు. ఇండియా కూటమి అభ్యర్థి మురళీధర మంత్రాలయం నియోజకవర్గంలో అధిక మెజారిటీతో గెలిపించాలని మంత్రాలయం నియోజకవర్గం వర్గాల ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రజలకు అనుకూలంగా ఉంది. కాంగ్రెస్ ను గెలిపిస్తే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, మంత్రాలయం నియోజకవర్గంలో అన్ని వసతులు కల్పిస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ నాయకులు ఆనంద్ రాజు, కోసిగి రాజు, ప్రవీణ్, సిపిఐ నాయకులు ముల్లా సాబ్ నాయక్, గాబ్రియల్, సిపిఎం మంత్రాలయం మండల కార్యదర్శి హెచ్ జయరాజు, అంజీ, ప్రాణేష్, రాముడు, పరమేష్, హనుమంతు, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయనగారు త్రీ టర్మ్ ఎమ్మెల్యేగా ఉన్నారు,
కొంచెం వాయిస్ పెంచండి.
త్రీ టర్మ్ ఎమ్మెల్యేగా ఉండారు, ఏసీసీ మెంబర్గా ఉండారు. మేము ఎప్పటి నుంచి కాంగ్రెస్లో డెబ్బై డెబ్బై ఐదు నుంచి అప్పటి నుంచి అట్లే ఉన్నాము. ఇప్పుడు మా నాయన తర్వాత మాకు వచ్చింది కాంగ్రెస్గా, వాల్మీకిగా, బీసీలుగా వచ్చింది మనకు. అందరూ కా బీసీలు మనకి ఎక్కువ ఉండారు కాబట్టి మనకి సెంట్రల్ ఇది అధిష్టానం చూసి ఇండియా కూటమి అందరూ కలిసి పని చేయండి, ఎట్లైనా గెలిపించుకొని రావాలి, మీ నాన్నగారు అంత ఉన్నారు, మీరు పేరు పెట్టి పేరు నిలబెట్టాలి, ఎట్లైనా చేసి గెలిపించుకొని రావాలని మేము గెలుస్తాము. కాంగ్రెస్ ఎప్పటికీ గెలుస్తాము, పోతుంది. మరి పనికి ఆహారము, మరి రెండు లక్షల రుణమాఫీ, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెల ప్రతి నెల పెద్ద మహిళకి, P G to K G to P G వరకు ఉచిత విద్యాయము, మన గిట్టుబాటు ధర రైతులకి, సెంట్రల్లో వస్తే పది సంవత్సరం ప్రత్యేక హోదా ఇస్తామని, రెండున్నర లక్షలు ఉద్యోగము ఇక్కడ స్టేట్ సెంట్ర సెంట్రల్లో ఇదన్నీ చేస్తామని హామీ ఇచ్చారు మాట జరిగింది. షర్మిల మేడం గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల మేడం గారు, ఎట్లనా చేసి నీకు ఎంత ఇది ఉంటే కూడా నీకు ఇచ్చినాను, నీవు ఎట్లనా చేసి గెలిపించుకొని రావాలా, మీ దొర పేరు నిలబెట్టాలి అంటే మేము చేస్తాం మేడం, ఖచ్చితంగా చేసి గెలిపించుకొని వస్తాము, మీ మాట నిలబెడతాము పీసీసీ కార్యదర్శిగా అని చెప్పుకుంటూ నాలుగు మాటలు చెప్తూ ఉన్నాను. ఒక్కరిది ఉంటే విమర్శించేది మనకేమీ లేదు సార్. ఓకే.
జిల్లాల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. గత నలభై సంవత్సరాల క్రితం వీళ్ళ తండ్రి గారు వీళ్ళ తండ్రి గారు కూడా రెండు పరిణాయాలుగా ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే ఇప్పుడు కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా వాళ్ళ తనయుడు రంగంలో బీసీ తరఫున వచ్చినందుకే మురళీధర గారు మన ఎన్ని ఎన్నికల హస్తం గుర్తుకి ఓటు వేసి వేసి గెలిపించాలని ఇండియా కూటమి తరఫున మనం ప్రజల్ని కోరుతున్నాం ఈ సందర్భంగా. అలాగే కౌతాళము, కోసిగి, పెద్దకడబూరు, మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేలు అయిన వారు ఇంతవరకు ప్రజలకు చేసింది ఏమీ లేదు. అప్పటి నుండి నేషనల్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళీ రంగంలో దిగుతుంది. మోడీ గారు ఎక్కడ చూసినా ప్రైవేటు వర్గ ప్రైవేటు అన్ని ప్రైవేటీకరణ వర్గమే చూస్తున్నారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని సంవత్సరానికి ఉద్యోగాలు ఇవ్వలేదు, రెండు కోట్లు ఇస్తామని ఉద్యోగాలు ఇవ్వలేదు. అలాగే అన్ని ప్రైవేటీకరణ వైపు చేస్తున్నాడు. మోడీని గద్దె దింపడమే వామపక్షాల ధ్యేయము. అలాగే మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలని ఖచ్చితంగా మోడీని గద్దె దింపాలనే మా మా నిర్ణయం. కావున అత్యధిక మెజార్టీతో మురళి అన్నని ఖచ్చితంగా ఖచ్చితంగా నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేసి మురళి అన్నని అసెంబ్లీకి పంపించే బాధ్యత వామపక్షాల ఆధ్వర్యంలో కంకణబద్దులవుతామని, మురళీకృష్ణ అన్నని ఖచ్చితంగా గెలిపించుకుంటామని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ గ్రామాల నుండి కాంగ్రెస్ కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ కార్యకర్తలు, మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రల్ మీడియా వారికి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నా.
ఇండియా కూటమి తరఫున మేము కాంగ్రెస్ అభ్యర్థి ఈరోజు కోసిగి మురళీధర గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమాల్లో మేము సిపిఎం పార్టీగా అట్లాగే సిపిఐ పార్టీగా ఉమ్మడిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ మంత్రాలయం నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఈ పదహైదు సంవత్సరాల కాలంలో ఒక్క సమస్య కూడా పరిష్కారమైనటువంటి దాఖలాలు లేవు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మనకు సాగునీరు, తాగునీరు ప్రధానమైనటువంటి సమస్య. ఈ సాగునీరు, తాగునీరు గురించి ఎక్కడ కూడా ఈ పదహైదు సంవత్సరాల కాలంలో గెలిచినటువంటి అధికారులు కానీ నాయకులు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మేము కాంగ్రెస్ తరఫున ఈసారి కూడా ఎన్నికల్లో గెలిస్తే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా తాగునీరు అందిస్తాము, అట్లాగే సాగునీరు కూడా అన్ని మండలాల్లో మేము సాగునీరు అందిస్తామని చెప్పేసి ఉమ్మడి ఉమ్మడి కమిటీ మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రధానంగా మేళగనూరు దగ్గర వరద కాలువ నిర్మిస్తే ఈ నాలుగు మండలాలు తాగునీరు, సాగునీరు ప్రధానంగా సమస్య తీరుతుంది. అట్లాగే కోసిగి దగ్గర ఆర్డిఎస్ కానీ పులికెలం కానీ నిర్మిస్తే కోలి కోసి కూడా సస్యశ్యామలమవుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఈ నాలుగు మండలాల్లో పైకి కోసిగిలో ఎప్పుడు చూసినా కూడా వలసలు ప్రతి ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరము వలసలు పెరిగిపోతున్నవి. కాబట్టి ఈ వలసల నివారణ కోసము, రైతుల ఆత్మహత్యల కోసము ప్రధానంగా సాక్షిని మాకు సాగునీరు అందించడానికి ఉమ్మడి కమిటీ తరపు ఉమ్మడి కూటమి తరపున మేము హామీస్తున్నామని చెప్పేసి మా అభ్యర్థిని వాల్మీకి అభ్యర్థి మురళీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ఉమ్మడి కమిటీ తరపున మేము ఈరోజు ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా మాకు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ ఈ మండలంలో ఉంది. ఏదో మనకు విడదీయడం వల్ల కొంత కాంగ్రెస్ వెనుకబడతనం అని వచ్చింది. కాబట్టి అట్లాంటివి కాకుండా మనకు ప్రత్యేక హోదా, ఈ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవడానికి ఉమ్మడి కమిటీ తరఫున హామీ ఇస్తున్నాము. కాబట్టి మురళీకృష్ణ దొర గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను ప్రజలకు విన్నవిస్తున్నాను.